అరే పక్క జరుగు. Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి మినపగారెలు. సో ఇక్కడ మినపగారెలు రెడీ చేసుకోవడానికి ఫస్ట్ అయితే ఇక్కడ సాయిగుళ్ళు తీసుకున్నాను. నేను ఇక్కడ ఒక గ్లాస్తో కొలుచుకుంటున్నానండి. ఈ గ్లాస్ నిండా తీసుకుంటున్నాను. దీన్ని అయితే నానబెట్టుకోవాలి మనం. ముందు నైటే మనం నానబెట్టుకోవాలి. ఇక్కడైతే మమ్మీ ఇక్కడ ముందు నైట్ నానబెట్టేస్తుంది. సో ఇక్కడ నేనైతే టూ గ్లాసెస్ వరకు తీసుకున్నాను. అకేషనల్లీ మనం మినపగారెలు సో చాలా బాగుంటాయండి చేసుకుంటే మనకి. చూసారు కదా, ఇక్కడ నేనైతే టూ గ్లాసెస్ తీసుకొని దీన్ని ఇది మొత్తం నిండుగా వాటర్ అనేవి పోసేసుకొని ముందు నైటే నానబెట్టేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, సో ఇలా క్లోజ్ చేసుకొని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ మార్నింగ్ చూసేసరికి ఇలా మొత్తం నానిపోయిందని అని మనం వేసుకున్న సాయిగుళ్ళు మొత్తం బాగా నానినాయి. సో దీన్ని అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. సో ఇలా వాటర్ పెట్టుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకోవాలి. సో ఈ వాటర్ అయితే నేను ఇక్కడ ఉంచుకుంటున్నాను. ఈ వాటర్ అనేది మొక్కలకి పోస్తే చాలా మంచిదన్నమాట. సో ఇదైతే నీట్గా వాష్ చేసడం జరిగింది. ఇక్కడ చూడండి ఒకసారి. సో దీన్ని అయితే ఇప్పుడు నేను ఇక్కడ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు, లేదు అంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గ్రైండర్లో వేసుకుంటున్నాను. సో ఫస్ట్ గ్రైండర్లో అయితే నేను అల్లం పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో ఆ పప్పును కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా వేసేసుకొని మనం గారెల పిండికి ఎంతైతే గట్టిగా కావాలో అలా రెడీ చేసేసుకోవాలి. సో నాకైతే ఇక్కడ పిండి అయితే రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ ఈ మినపగారెలు వేసేసుకోవడానికి నేను ఫస్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది రెడీ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకున్నాను. సో ప్యాన్ అనేది హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనకి ఎంతైతే ఆయిల్ కావాలో అంత యాడ్ చేసుకోవాలి. సో అందుకు ఆగేలోపు మనం ఇక్కడ ఏదైతే పిండి రెడీ చేసుకున్నామో ఇందులో నేను ఇక్కడ మైదా పిండి యాడ్ చేసుకుంటున్నానండి. మైదా పిండి రెండు స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలా రెండు స్పూన్లు యాడ్ చేసుకోవడం వల్ల మనకి గారెలు అనేవి చాలా మెత్తగా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. సో అలా వేసేసుకొని ఎంతైతే సాల్ట్ కావాలో అది కూడా వేసుకొని మొత్తం పిండి అనేది చాలా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఎక్కువగా కలుపుకోవాలి, నీట్గా కలుపుకుంటేనే మనకి గారెలు అనేది చాలా బాగా వస్తాయండి. సో బాగా కలుపుకున్న తర్వాత సో దీన్ని అయితే మనం పక్కన పట్టేసుకుందాం. ఇలాగా చూసారు కదా, మనకి పిండి అయితే రెడీ అయిపోయింది మినపగారెలు వేసుకోవడానికి. సో నెక్స్ట్ ఇక్కడ మనం ఆయిల్ అనేది వేసేసుకుందాం. సో ఇక్కడ మనం ఏదైతే పిండిలో కొంచెం కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. సో దీన్ని కూడా మొత్తం కలిపేసుకోవాలండి. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది తీసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు పిండి అనేది బాగా కలుపుకుంటున్నాను మొత్తం కలిసేలాగా. సో మనకి టేస్ట్ అనేది ఇక్కడ వస్తుంది అంటే మనం బాగా కలిపిన విధం బట్టే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎంత ఎక్కువగా కలిపితే అంత ఎక్కువ టేస్ట్ అనేది వస్తుంది మనకి గారెలు ఇక్కడ.
పిండి బాగా తిప్పుకోవాలండి. తిప్పుకోలేదు అంటే మనకి మనం ఆయిల్లో వేయంగానే పేలిపోతాయి. సో అందుకోసమే ఇంత బాగా తిప్పింది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయింది. సో గారెలు అనేవి నేను చేత్తో ఇలా తీసుకొని మధ్యలో హోల్ లాగా చేసుకొని ఇలా వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసుకోండి. హై ఫ్లేమ్లో చేశారు అంటే లోపల ఉన్నది ఏది ఉడకదు. సో అందుకోసమే మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో మనమైతే చూసారు కదా గారెలు అనేవి ఎంత నీట్గా కరెక్ట్ షేప్లో వచ్చేసాయో. మీకు ఇలా రాలేదు అంటే గారెలు చేసేది కూడా ఉంటుందండి, దాంతో అయినా చేసుకోవచ్చు. లేదు అంటే నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను అనమాట ఇవి ఎలా చేసుకోవాలని అని. సో అలా కూడా చేసుకోవచ్చు. చూసారు కదా మనకి సో టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసేసుకోవాలి గారెలు అనేవి. సో ఇలా మనకి ఫ్రై అయిపోతే చాలా బాగుంటాయి. సో మీరు కూడా ఇవి ట్రై చేయండి. అకేషనల్ ఇవి చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇది చేసుకొని ఇందులోకి మనం ఏ చట్నీ అయితే కావాలో ఆ చట్నీ తీసుకోవచ్చు. కొబ్బరి చట్నీ కానీ, పల్లీల చట్నీ కానీ, లేదు అంటే చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుందండి రెసిపీ. సో ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది గారెలు అనేవి. సో ఇలాగే రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో దాంతో కూడా మనం ఇలా గారెలు చేసుకోవాలి. మొత్తం నీట్గా మనం గారెలు చేసేసుకొని నీట్గా కుక్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. సో సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. అండ్ ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది. సో ఇక్కడైతే గారెలు అయితే రెడీ అయిపోయినాయి, చాలా టేస్టీగా ఉంటాయి, మీరు ట్రై చేయండి.